మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో సిపిఐ జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్ మాట్లాడుతూ సిపిఐ కౌన్సిల్ సమావేశాలు ఆగస్టు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో హన్మకొండ జిల్లాలో హరిత హోటల్లో నిర్వహించడం జరిగిందని, ఈ సమావేశంలో పలు తీర్మానాలు రూపొందించడం జరిగిందన్నారు. సెప్టెంబర్ ఒకటి నుంచి ఏడు వరకు పార్టీ శ్రేణులు ప్రజల వద్దకు వెళ్లాలని, అలాగే జూన్ రెండున కలెక్టరేట్ల ముట్టడి కొనసాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు మిట్టపల్లి వెంకటస్వామి, బొల్లం పూర్ణిమ తదితరులు పాల్గొన్నారు.
కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర నిర్మాణ కౌన్సిల్ సమావేశాలు ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మూడు రోజుల పాటు హన్మకొండ జిల్లా హన్మకొండలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి టి రాజా గారు, మరి సిపిఐ జాతీయ కార్యదర్శులు డాక్టర్ కె నారాయణ గారు, అజీజ్ పాషా గారు, మరి జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనని సాంబశివరావు గారు పాల్గొనడం జరిగింది. ఆ యొక్క సమావేశంలో రాబోయేటువంటి రోజులలో పార్టీ శ్రేణులను స్థానిక ఎన్నికలలో సిద్ధంగా ఉన్న కలెక్టర్ కార్యాలయం ముందు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే విభజన హామీలను అమలు చేయాలని చెప్పి, మరి ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎన్నికలు ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పి మొన్న పెట్టినటువంటి బడ్జెట్ సమావేశంలో వారికి అనుకూలంగా సాయుధ పోరాట వార్షికోత్సవాలను కూడా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ డిసెంబర్ వస్తే కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించే వంద సంవత్సరాలకు అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో పార్టీ ప్రజా సంఘాల బలోపేతం కొరకు మొన్న జరిగినటువంటి రాష్ట్ర నిర్మాణ కౌన్సిల్లో మరి చర్చించడం అనేది జరిగింది. మరి రాబోయేటువంటి రోజులలో స్థానిక అటువంటి ఎన్నికలలో కూడా పార్టీ శ్రేణులందరూ కూడా పోటీకి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.